Thank you madam. So రెండు వేల పంతొమ్మిది నుంచి స్కూల్ ఫౌండేషన్ అయినప్పటి నుంచి మేడము బోధిధర్మకి ఎంత వర్క్ చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. సో డే అనక నైట్ అనక నో టైమింగ్. సో ప్లస్ అడ్మినిస్ట్రేషన్లో ఉంటూ మళ్ళీ టీచర్గా, తెలుగు టీచర్గా, సో ఆమెకు ఎంతవరకు అయితే పాసిబిలిటీ ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడుతున్నారు. అదేవిధంగా మన టీచర్స్ ప్రతి ఒక్క టీచరు చాలా ఎఫర్ట్ పెట్టారు డ్యూరింగ్ క్యాంపెయినింగ్ పీరియడ్, ఇప్పుడు స్కూల్ వర్కింగ్ డేస్లో కూడా. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరి టీచర్లు కూడా వేల వేల కృతజ్ఞతలు. ఎందుకంటే స్టూడెంట్స్ ఎలా అయితే ఇక్కడ చూజ్ చేసుకున్నారో బోధిధర్మలో, ప్లస్ టీచర్స్ అదేవిధంగా మీరు ఇక్కడ జాయిన్ అవ్వడం అనేది కూడా ఎంతో మంచి విషయం. సో ఎందుకంటే మీకు స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది స్టూడెంట్స్తో పాటు టీచర్స్ కూడా ఒక భాగం అయిపోతుంది కాబట్టి దాంట్లో మీరు MEDITATION కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు కాబట్టి సో మీ లైఫ్ కూడా ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి మీ ఓన్ లైఫ్ని మీరు బిల్డ్ చేయడానికి కూడా బోధిధర్మ ఎంతో సహాయపడుతుంది. So next I welcome our principal ma'am, Jyothi ma'am, please come and give our message. Claps.
Good afternoon, all of you. So all of you know that uh, why we are gathered here. So today we gathered here to la- launch D V M Global. Yeah? Okay. Already uh, we are doing the meditation every day, and also from the morning onwards, our Guruji's uh, told about the meditation and the importance of that. I think all of you learn so many things from them. Is it right? Okay. మీ ఇందాక మీరు ఒక ఏవి చూసారు కదా, that's film actor Pradeep గారిది. Yeah, he said that one thing, that is meditation is a focus. Yes. So because of that and education అనేది, అంటే విద్య అనేది ఆల్మోస్ట్ ఆల్ అన్ని స్కూల్స్లోనూ మనకు విద్య నేర్పిస్తున్నారు. కాకపోతే మన correspondent sir why he started the school means విలువలతో కూడిన విద్యని నేర్పించడానికి స్టార్ట్ చేశారు. సో ఫర్ that మనము ఎవ్రీ డే త్రీ టైమ్స్ మెడిటేషన్ని ఫాలో అవుతున్నాము. అండ్ అలాగే our pyramid master Lakshmi ma'am క్లాసెస్తో మీరు everyday almost all everyday ఒక క్లాస్కి మేడం క్లాస్ ఇస్తున్నారు కదా. So how to behave with the others, how to respect elders, like that. So ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు పెద్దగా అనిపించకపోవచ్చు, బట్ మనం పెద్ద అయ్యే కొంది ప్రతి స్టేజ్లోనూ ఇవి మనకి బాగా యూజ్ అవుతాయి. Because అందరిది ఆల్మోస్ట్ ఆల్, అండ్ మార్నింగ్ కూడా మాస్టర్స్ చాలామంది చెప్పారు, మీలో ఉండేది ఒకటే అండ్ ఎవ్రీ పర్సన్లో ఉండేది అన్నీ ఒకటే, బట్ ఎందుకు కొంతమంది ఎక్కువ ఉన్నారు, కొంతమంది తక్కువ ఉన్నారు? సో ఏంటి అంటే difference, the way of behaviour. The most important thing is the way of behaviour. అది మనకు ఎలా వస్తుంది అంటే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసుకుంటే, అలాగే మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటే వస్తుంది. సో దానికి మెయిన్ థింగ్ is meditation. While మనము రోజు ప్రాపర్గా MEDITATION చేస్తే మన ఫోకస్తో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, అలాగే మన ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనం ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు మన గురించి ఒపీనియన్ అనేది గుడ్ ఒపీనియన్ ఉంటుంది. అండ్ అలాగే ఫస్ట్ లుక్తోనే మన మీద ఒక మంచి ఇంప్రెషన్ వస్తుంది. It will be useful in your interviews like that also కదా. సో అన్నిటికంటే ఇంపార్టెంట్గా చదువుతో పాటు మనం నేర్చుకోవాల్సింది, so it's very useful to us. Okay, and అలాగే one more thing is with the meditation also present ట్రెండింగ్లో మనకు కావాల్సినవి కమ్యూనికేషన్ స్కిల్స్. సో ఎందుకని? Yes, to speak, not to speak with others. Everyone speak with others, but to convey the things correctly to others. నార్మల్గా అందరం మాట్లాడతాము, బట్ కొంతమంది మాట్లాడితే మనకి ఎఫెక్టివ్గా అర్థమవుతుంది, కొంతమంది మాట్లాడితే అర్థం కాదు కదా. మార్నింగ్ నుంచి సార్ వాళ్ళు చెప్పినవన్నీ మీకు చాలా బాగా త్వరగా, I mean మన టీచర్స్ చెప్పిన క్లాసెస్ కన్నా కూడా మీకు సార్ వాళ్ళు చెప్పినవన్నీ చాలా త్వరగా రీచ్ అయ్యాయి కదా. అగైన్ ఇమీడియట్గా సార్ వాళ్ళు అడగంగానే రెస్పాన్స్ కూడా బాగా ఇస్తున్నారు. సో అంటే వాళ్ళు చెప్పిన వే వల్ల మీకు కన్వే అయ్యాయి అవి, అంతేనా? సో అంటే మనకి ఏం చెప్తున్నాము అనే దానికన్నా కూడా ఎదుటి వాళ్లకు అర్థమయ్యేలాగా మనం ఎక్స్ప్రెస్ చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. దానికి కావాల్సింది ఏంటి? Main thing is communication skills. So for that we are utilizing our activities session. So everyday మనము సమ్ టెన్ మెంబర్స్ ఆఫ్ స్టూడెంట్స్తో యాక్టివిటీస్ ప్రాక్టీస్ చేస్తున్నాము అండ్ ఆన్ the stage వాటిని ప్రజెంట్ చేస్తున్నాం, because to overcome our stage fear and also to improve our communication skills. So we are providing, and also we are providing one more facility is abacus. Generally also in the all schools uh, they are bought the abacus books, but they are not implementing that. But మనం ఏం చేస్తున్నాము? Every week, I mean weekly twice uh, we are conducting the abacus and Vedic maths classes, and it is useful to us. అవునా కాదా? ఆల్రెడీ మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం కదా, మీకు యూజ్ అయ్యాయా లేదా?
Because of that you can improve your focus and also skills, learning skills, fastness, ఫాస్ట్గా ప్రాబ్లమ్స్ చేయగలుగుతారు కదా. ఆల్మోస్ట్ ఆల్ మనం యూస్ చేస్తున్న meditation, communication skills and like this abacus and Navodaya trainings, because of all these you have you can improve your yes communication skills and also self confidence and also your abilities also. Yeah, so I think everyone can utilize this opportunity which is provided by our correspondent sir, and uh, you will get bright future. Okay, so ప్రతి ఒక్కళ్ళు MEDITATION చేసేటప్పుడు టైం పాస్ లాగా కాకుండా, ఆల్రెడీ మనకి వాళ్ళ మార్నింగ్ నుంచి సార్స్ అందరూ MEDITATION ఇంపార్టెన్స్ ఏంటి అనేది చెప్పారు కాబట్టి, not for class teacher and not for others, for your sake you have to do sincerely from tomorrow onwards. Okay? I didn't hear your voice. Good. Thank you. And uh, I want to thank you, sir, because uh, actually మేము కూడా ఎవ్రీడే ఇంపార్టెన్స్ ఇవన్నీ చెప్తూ ఉన్నాము, బట్ నాకు ఇవాళ ఎక్స్పీరియన్స్గా తెలిసిందనమాట what is the difference between the senior masters and us. So మీరు చెప్పంగానే పిల్లలు what is that అనగానే అగైన్ రెస్పాండింగ్, దానివల్ల సో మా పిల్లలు చాలా విషయాలు, కొత్త విషయాలు మీ దగ్గర నుంచి తెచ్చుకున్నారు. Not only students, including me also. So మేము చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాం sir. So thank you for all you, because of ఇది మాకు ఒక గుడ్ ఆపర్చునిటీ అని అనుకుంటున్నాను నేను. So because I want to thank you for this opportunity sir. Thank you very much.
Thank you ma'am, thank you very much.